నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం ఘటనపై జిల్లా పోలీసులు యంత్రాంగం దర్యాప్తు వేగవంతం చేసింది. జిల్లా ఎస్పీ బిందుమాధవ్ శంఖవరం గ్రామాన్ని సందర్శించారు. బాధ్యులను 24 గంటల్లో గుర్తించి చర్యలు తీసుకుంటామని ఆందోళనకారులకు హామీ ఇవ్వడంతో శాంతించారు.
మండల కేంద్రమైన శంఖవరంలో మంగళవారం నాడు అంబేద్కర్ నగర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని వ్యక్తులు చెప్పులు దండ వేసి అవమానం చేసిన సంఘటనపై 24 గంటల్లో దోషులను పట్టుకుని శిక్షిస్తామని, అంతవరకు దళితులు సంయమనం పాటించాలని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గ్రామస్తులు కోరారు. గ్రామంలో జరిగిన సంఘటన తెలిసిన వెంటనే అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు ఆ ప్రాంతంలో అణువణువు తనిఖీలు చేశారని, సీసీ ఫుటేజ్లు, టెక్నికల్ ఎవిడెన్స్ను పరిశీలించారని తెలిపారు. ఇంతవరకు తమ పరిశీలనలో 40% అనుమానితులుగా కనబడ్డారని, మిగిలిన 60% సాంకేతిక ఆధారంగా దోషులను గుర్తిస్తామని, కావున గ్రామంలో ఎటువంటి ఆందోళనలు చేయవద్దని ఎస్పీ బిందు మాధవ్ గ్రామస్తులు కోరారు. అంతవరకు గ్రామంలో పోలీస్ పహారా కొనసాగుతుందని తెలిపారు. కాగా గ్రామంలో జరిగిన సంఘటన తెలిసినప్పటి నుండి దళితులు రోడ్డుపై బైఠాయించి దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలంటూ ధర్నా నిర్వహించారు.
ఎవరో డిస్రెస్పెక్ట్ చేశారు, ఇట్లా ఒక చెప్పుతో కూడిన ఒక దండ వేయడం జరిగిందని వెంటనే పోలీసులు పంపించాము. మీరందరూ వచ్చే లోపుగానే ఇక్కడ సిఐఎస్ఐ వచ్చారు, మీరు చూసుంటారు. అప్పటి నుంచి ఆగకుండా అన్ని సీసీ ఫుటేజ్లు మేము పెట్టించిన కెమెరాలు ఉన్నాయి. ఈ విగ్రహం భద్రత కోసం మేము కూడా కెమెరాలు పెట్టించాం, మీరు చూసుంటారు. ఎదురుగుండా మా సిఐ గారు పెట్టించిన కెమెరాలోంచి కొన్ని సస్పిషియస్ ఫుటేజెస్ వచ్చాయి. అట్లనే వేరే వేరే కెమెరాలు కూడా చూసి ఫుటేజీలు తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా సస్పిషియస్ మూమెంట్ ఏ టైంలో ఉందో, అనుమానితుడు తిరుగుతున్నట్టుగా కనిపించిన సమయం ఏదైతే ఉందో ఆ టైం తాలూకు టవర్ డంప్ అంటారు. అంటే ఆ టైంలో ఇక్కడ ఏ ఏ ఫోన్లు అయితే ఉన్నాయో వాటి నంబర్లు అన్ని రావడానికి టెక్నికల్ ఎవిడెన్స్ కూడా పెట్టడం జరిగింది. మాకు ఒక 4-5 మంచి లీడ్స్ ఉన్నాయి, ఎవరు చేశారు అనేది మాకు కొంత డైరెక్షన్ తెలిసింది. మేము వెరిఫై చేస్తున్నాము. మీలో నుంచి కూడా ఒక 20 మందిని ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి తీసుకోవడం జరిగింది. పొద్దు నుంచి అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ ఉండి మాట్లాడారు. ఆ 20 మందికి ఇన్వెస్టిగేషన్ లో జరిగే ప్రతి స్టెప్ కూడా ముందు నుంచి చూపిస్తున్నాం. ఇప్పటిదాకా ఉన్న సస్పిషియస్ వీడియోస్ కూడా మీకు చూపించడం జరిగింది. అవి సర్క్యులేట్ చేస్తున్నాము. మీకు ఏమైనా తెలిస్తే మీరు చెప్పొచ్చు. మీకు ఎవరి మీద అనుమానం ఉంటే అది కూడా నివృత్తి చేస్తాము. ఖచ్చితంగా ఎవరు చేశారనేది వాళ్ళని ఐడెంటిఫై చేసి పట్టుకొని చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. As per law we will definitely take strictest of action. పొద్దున్న నుంచి జరుగుతున్నది మీరు చూస్తూ ఉండుంటారు. పోలీస్ ఆగకుండా ఎక్కడికంటే అక్కడికి తిరిగి సీసీ ఫుటేజ్ వెరిఫై చేసి 4-5 టీముల కింద డివైడ్ అయ్యి తిరుగుతున్నారు. నేను కూడా అక్కడి నుంచి రిపీటెడ్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి వాళ్ళని గైడ్ చేస్తూ ఉన్నాను. కాకపోతే మీరందరూ ఇక్కడ ఈ రాస్తారోకో, రోడ్ ఆపడం ఇట్లా చేస్తే లా అండ్ ఆర్డర్ డ్యూటీలో సగం మంది ఇక్కడ ఉండిపోతే ఇన్వెస్టిగేషన్ కి జనాలు తక్కువ అయిపోతారు. మేమేం అడుగుతున్నామంటే పోలీస్ వారి తరపు నుంచి మీరు మాకు ఒక్కరోజు సమయం ఇస్తే మేము మా దగ్గర ఉన్న రిసోర్సెస్ అన్ని వాడి ఈ టెక్నికల్ ఎవిడెన్స్, సీసీ ఫుటేజ్లు ఇదంతా వెరిఫై చేసి ఏ కేసు అయినా కూడా ఇన్వెస్టిగేట్ చేయడానికి కొద్దిగా సమయం పడుతుంది. ఆల్రెడీ కొంత ప్రోగ్రెస్ ఉంది. మీకు అందరికీ మేము వీడియో చూపించాం. మీ తాలూకు వాళ్ళే వచ్చి చూశారు ఇందాక వీడియోలు. ఇంకా కూడా డీప్ గా వెళ్తాం, ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాం. మాకు ఒక 24 గంటల టైం ఇవ్వండి అని అడుగుతున్నా. నేనేమో ఓపెన్ ఎండెడ్ టైం కూడా అడగట్లా. దీంతో పాటుగా మా దగ్గర నుంచి మీకు హామీ ఏంటంటే, మా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇక్కడే క్యాంప్ చేస్తారు. శంఖవరం వదిలి వెళ్ళరు వాళ్ళు కేసు డిటెక్ట్ అవ్వకుండా. మా టీమ్స్ అందరూ ఇక్కడే ఉండి ఖచ్చితంగా దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని ఇన్వెస్టిగేట్ చేస్తారు. మీ అందరూ కూడా సహకరిస్తే ఇంకా త్వరగా ఈ కేసుని మేము డిటెక్ట్ చేసి సాల్వ్ చేయగలుగుతాం.
కనుక జిల్లా స్థాయిలో పిలుపునిచ్చాము మేము, రాష్ట్ర స్థాయిలో కూడా పిలుపునివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ ఉద్యమం అంతా కూడా సమస్య పరిష్కరించేంత వరకు కూడా ఇక్కడి నుంచి మేము వెనకబాటు తిరగమనేసి మీకు తెలియజేస్తా ఉన్నాము. దోషులను వెంటనే ఒక విషయాన్ని గమనించాలి. శంఖవరం గ్రామంలో అందరూ ఒకటే అనేసి మీరందరూ కూడా తెలియజేస్తారు. ఎక్కడ ఒకటనేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అంటే మాకు అన్యాయం జరిగే విషయంలో మీరు సపరేటా? మీరు మాకు అన్యాయం జరిగే విషయంలో మీరు సపరేటు. మాకు కలిసి ఉండడానికి మా ఓట్లకి మొత్తం అంతా ఒకటే సమానం. అది ఎంతవరకు సమంజసమని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒక విషయాన్ని ఆలోచించాలి. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేము మేము. ఈ విషయాన్ని ఇక్కడ దాకా వదిలేము. రాష్ట్రానికి పిలుపునిస్తాము. మరింత ఉద్యమం ఉద్రిక్తత నెలకొనకుండా ఉండాలంటే కనుక ఇమీడియట్లీ పోలీసు యంత్రాంగం దోషుల్ని వెంటనే అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయవలసిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాము.